ట్వంటీ నైన్ సార్ ఇది.
ఇది అది వీధి ఒకటి మొత్తం ఇరవై మూడు ప్లాట్లు, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఐదు. ఇక్కడ వీధి ఎక్కడ ఇది?
ఇక్కడ లేదు సార్.
ఈ తర్వాత వీధి లేదా?
ట్వంటీ నైన్ ఇది డిస్ప్యూట్ సైడ్ ఇది డిస్ప్యూట్ ఇది ట్వంటీ నైన్ డిస్ప్యూట్ సైడ్ ఇది. కానీ ట్వంటీ ఫోర్ అదే దీని ప్రకారం రివర్స్ ఆడుతున్నాం సార్.
ట్వంటీ నైన్ కాదు, ట్వంటీ ఫోర్.
ఇప్పుడు ఇది ఈ నంబర్స్ రివర్స్ వేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు
సరే, ఇది పక్కన పెడదాము.
సార్ నా డిస్ప్యూట్ సైడ్ ఇది సార్ ట్వంటీ నైన్ మాత్రమే పట్ట ఇదే.
ఇదా ట్వంటీ ఫోరా కాదు, మీకు పట్టాల్సినది Twenty nine పట్టారు మీకు.
ఇప్పుడు వీళ్ళు ఏమన్నారంటే twenty nine sir. కానీ మేము ఉన్నది ఇక్కడ ఈ ప్లేస్ సార్.
మీరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? ఇదే ఈ ప్లేసా?
వాళ్ళు అడిగిన దానికి విలేకరులు వాళ్ళు
అది లేదు, అది ప్యూర్ ఆఫ్ సెన్స్
అది సపరేట్ అయితే ఎట్లా అవుతుంది?
పంతొమ్మిది నంబర్ పంతొమ్మిది నెంబర్ అది తెలియకుండా మాట్లాడితే ఎట్లా?
నువ్వు తెలిసి మాట్లాడుతుండు.
ఉండు ఉండు ఉండు, మీరు గొడవలు పడేద్దాం తెలియదు. అది అయిపోయినాక మళ్ళా
కంప్యూటర్ కేసు.
ఆడ వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు కదా, మధ్యలో మీరు ఎందుకు దూరుతారా?
పది మినిట్లు. డబ్బు నువ్వేం కాదు.
నా పేరు గోపాల్, కూరుమాయి మాది. కానీ ఈ సమస్య ఇది ఇల్లు వాళ్ళని కొట్లాడి, కానీ వీళ్ళు వీళ్ళు కొంచెం వాళ్ళు కొంచెం ముందేలా అబ్బా మీ వీటి నుంచి ఇక్కడ మీది, వీటి నుంచి ఇక్కడ మీది అని చెప్పినాం. అందరూ వచ్చిన వాళ్ళకంతా అదే చెప్పినాం.
ఎవరిది?
మాది సార్.
మీదంటే పేరు లేదా?
వీరిదంటే పేరు చెప్పు. ఇప్పుడు అది ఉంది, ఇది ఉంది.
తిప్పయ్య సార్. మూడు ఏళ్ళు ఇంకా మమ్మల్ని
సార్, నాది కూరుమై విలేజ్, నా పేరు బాబు. రెండు వేల పదమూడులో ఎక్స్ సర్పంచ్ నేను. నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టిండేది. నాకు తెలిసినప్పటి నుంచి ఇక్కడ పెరమయ్య అని ఒక ఇల్లు ఉండింది, కూరిల్లు ఉండింది. దానికి ఒక చింతమ్మప్ప అనేసి ఒక ఇల్లు ఉండింది, కూరిల్లు అడ్డపిల్లు. ఇప్పుడు వచ్చిందేనో చింతమ్మప్ప మనముడు అంటే కేసులు అనేసి జాగా ఈడ డివైడ్ చేసిండారు. కేసులు రాకుండా దీనికి కేసులు తమ్ముని కొడుకు కోటేశ్వర అనేసి మిలిటరీలో పనిచేస్తాడు అతను. అతను పనిచేస్తూ ఈ పక్క వచ్చి పెరుమాల పెరమయ్య మనముడు తిప్పయ్య అనేసి ఇల్లు కట్టుకుంటాడు. కట్టినప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇది నాకు జాగా చేరేది నాది, నువ్వు దౌర్జన్యంగా వస్తావని మూడు నాలుగేండ్లుగా తిప్పయ్య మీద కేసు పెట్టి అది పెట్టి కలెక్టర్ పెడతా, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు బెదిరించి ఇప్పుడు తిప్పయ్యని ఎక్కువ చేసేస్తూ ఉన్నాడు.
చెప్పు.
ఏ గంగాధరం. ఊర్లో ఏ ఒక పని జరిగినా ఊర్లో అందరు గ్రామంలో అందరూ శుద్ధంగా మాట్లాడుకుంటాము, ఎవరికి ఏం న్యాయం కావాలో చేస్తాం. చేసేది కూడా మాకు కాదని చెప్పి బయట పోయి ఆయన చెప్పించుకుంటామంటే అంత పోరాటానికి ఎవరు జనాలు లేరు. కానీ ఆయన ఇష్టంగా ఆయన చేసే కాదు. ఆయన బతికేదానికి వాళ్ళ అన్న వాళ్ళ పెద్దయ్య గారికి వాళ్ళు సొమ్ము ఇచ్చినాం, వాళ్ళకి లేదు జాగలేదని వానికి ఇచ్చినాం, కోటికి ఇచ్చినాము. వాళ్ళు అది కాదని చెప్పి ఇది నాది కావాలంటే వాని సొమ్ము ఆయన పెట్టుకొని ఆయన చెప్పి ఆయన సొమ్ము ఆయన పెట్టేయండి. ఈడ ఊరు గ్రామంలో ఎవరికి ఏమి రిస్కులు లేకుండా న్యాయం తీర్చాలని అడుక్కుంటున్నాం.
ఇట్లా తిరుక్కొని నిలబడుకో.
ఆయన
అట్లే నిలబడుకో.
ఈయన ఈయన కూర్చొని పెట్టాలి ఫస్ట్. ఈయన ఏం చెప్తాడో దాన్ని కనుక్కోండి.
ఈడ వస్తే నన్ను పిలుచుకొచ్చా కోటిగాడ కొలత పెట్టిరి తిప్పుగాడును వాళ్ళు ఇద్దరు
ఇప్పుడు పారి మింద
ఆటికి ఇటుకి పెట్టిరి. పెట్టింటే ఆడ దోవ కావాలి మాకు అంటే మూడు అడుగులు ఇచ్చి పెట్టిండమ్మా ఆయన మార్కేసిరి ఆడ రాళ్ళు నాటుకొని నువ్వు చేసుకోరా అని అంతే అది జరిగింది.
అంతే కదా, అదే చెప్పు.
ఇప్పుడు జాగా ఎవరిది అది?
ఎవరిది అది నువ్వు చెప్పు. అది అది ఎవరిది, ఇది ఎవరిది,
అది వాందే, ఇది వీళ్ళదే.
పేర్లు చెప్పు.
కోటిగాడు తిప్పయ్య
కోటికి అని కాదు కదా, అది కేసు కేసు ఉంది కదా, పెరమప్ప కేసులు కదా.
ఆడ ఆడ అనుకునింది పొద్దు.
దాన్ని దొబ్బేసి మాకు ఇల్లు లేదని మేము ఇల్లు కట్టుకుంటా ఉన్నాము. దినాము వచ్చేది దాన్ని కొట్టేస్తాము దొబ్బేస్తాము అనేది, రోడ్లు తెప్పిస్తాననేది మూడేండ్ల నుంచి ఇదే చేస్తానది. మేము కూలి చేసుకునే వాళ్ళు ఆ పూట కాపుట దినాము అదే పని సార్. ముగ్గురు ఆడబిడ్డలు, ఆ ఇల్లు మాకు ఏమీ లేదు సార్.
అయ్యా అయ్యా.
అది లేకపోతే మేము అందరూ చచ్చిపోవాల్సిందే. ఆయనకు మాత్రము మీరు ఎట్లా చేస్తారో మాకు న్యాయం చేయాలి. మమ్మల్ని చాలా హింసిస్తా ఉన్నాడు ఆయన, ఇంక మేము చచ్చిపోతాము.
ఇక్కడికి వచ్చి క్లియర్గా మా తాత వాళ్ళు ఉన్నారు. ఏయ్.
అయ్
ఏం నువ్వు?
నమస్కారం సార్, నా పేరు తిప్పయ్య, మా నాయన పేరు వెంకటస్వామి, మా నాయన నాయన పేరు పెరుమాలు. మా నాయన నాయన కాలం ఇంకా ఉండింది. నాకు నలభై ఏళ్ళ వయసు. మూడేళ్ళు ఇంకా నన్ను హింసిస్తున్నాడు. నిన్ను చంపేస్తాను, నిన్ను నరికేస్తాను, అది ఇది మూడేళ్ళ నుంచి నన్ను చాలా టార్చర్లు పెడుతున్నాడు. నీ ఇల్లే లేకుండా చేస్తానంటున్నాడు. అతనుడే వచ్చి మళ్ళీ లాస్ట్ ఎండింగ్లో వచ్చి కొలిచిచ్చినాడు. కొలిచిచ్చి దాని ప్రకారం నేను కట్టుకునింది కట్టుకునేది వాస్తవమే. అన్నాక నేను ఇల్లు దెబ్బేస్తాను, నేను ఆడ జైల్లో పెడతా, ఆడ పెడతా, ఇటు పెడతా అని నన్ను హింసిస్తున్నాడు. ఇదే నా కూతురు, నా పెండ్లము. ఇది లేకపోతే మాకు మార్గమే లేదు, ఈ ఊరు వేసి పెట్టేసి వెళ్ళిపోవాలి.